ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. రేపటి నుంచే కదండి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం స్టార్టింగ్ రోజు నుంచి మనకి గోదావరి స్నానం చేయడం అలవాటు కదండి. చాలామంది గోదావరి స్నానం చేసి అప్పుడు కార్తీక మాసం ప్రారంభం మొదలు పెడతారండి పూజలు అవిని. కానీ కొంతమంది అంటే పెద్ద వయసు వారు, చిన్న పిల్లలు గోదావరిలోకి దిగి స్నానం చేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. అలాంటి వారు నిరాశ చెందకుండా మంచి సదవకాశాన్ని మా గౌతమి ఘాట్లో ఓంకారేశ్వర స్వామి సన్నిధిలో మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేంటి అంటే జల్లు స్నానం అండి. జల్లు స్నానం అంటే చూసారుగా, ఇలా ఒకేసారి 30 మంది జల్లు స్నానం చేసే అవకాశం కల్పించారండి. అది గోదావరి నీటితోనే. ఇటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ఆ గోదావరి జలంతో స్నానం చేసి స్వామివారిని దర్శించి వారి కృపకు పాత్రులయ్యి ప్రసాదాన్ని స్వీకరించి ఆనందిస్తారని కోరుకుంటున్నానండి.